మరి వారికి ఉన్నటువంటి ధనంతో ఎక్కువ మంది ఎలా ఆలోచిస్తుంటారంటే, ఆ ధనంని నేను ఎవరికి ఖర్చు పెట్టకూడదు, ఈ ధనం నాది, ఈ ధనం నాకుంది కనుక ఇదిగో నేనేంటో, నా ఐశ్వర్యం ఏంటో, నా గొప్పతనం ఏంటో, నా హుందాతనం ఏంటో నేను చూపించాలి అని ఆలోచించే వాళ్ళు ఎక్కువ మందిగా ఉంటారు. అలా గొప్ప ఐశ్వర్యము కంటే కూడా, వెండి బంగారం కంటే కూడా ఏది మంచిదంటున్నారు?
దయము కోరగలరు. దయము కోరగలరు.
మంచి పేరు. మంచి పేరు సంపాదించుకోవాలి. మంచి పేరు ఇది మనిషికి మేలంట. నీకు ధనమున్నా, నీకు ఐశ్వర్యం ఉన్నా, నీకు ఎంత వెండున్నా బంగారం ఉన్నా ఇవన్నీ కూడా ఇవి నీకు తగవు. ఇది కొంతవరకే ఉంటుంది. కానీ మంచి పేరు అన్నది ఎప్పటి వరకు ఉంటుందంటే మరణించా కూడా, ఆ మరణించిన తర్వాత కూడా ఆ వ్యక్తి గురించి చెబుతూ, ఇదిగోండి పలానా వ్యక్తి మా ఊర్లో ఉండేవాళ్ళు, అతనికి ఎంత ధనమున్నా, ఎంత ఆస్తున్నా, ఎంత మర్యాదస్తులుగా నడుచుకునేవాడో తెలుసా, ఒక చిన్న పిల్లవాడైనా కూడా చాలా గౌరవంగా పిలిచేవాడు. అంటే ఆయన వయసులో పెద్దవారైనప్పటికీ చిన్న పిల్లల్ని కూడా చాలా మర్యాదగా అందరినీ అభిమానిస్తూ, అందరితో ఆనందంగా, అందరితో ప్రేమతో గడిపేవాళ్ళు అని చెప్పుకునే విధంగా ఎవరైనా ఉన్నారంటే లేదు, కొద్ది మందే. అంటే వేళ్లతో లెక్కించవచ్చు అన్నమాట. అంటే ఒకటి రెండు, లేదంటే ఒక ఇద్దరు ముగ్గురు ఆ యొక్క గ్రామంలో, లేదంటే ఒక పది మంది మంచి పేరు సంపాదించుకునే వాళ్ళు చాలా తక్కువ మంది కనబడుతుంటారు. ఇక్కడ ఐశ్వర్యం కంటే కూడా, బంగారం కంటే కూడా, నీ ధనము కంటే కూడా మంచి పేరు సంపాదించాలి అంటున్నారండి. ఒకసారి ప్రసంగి గ్రంథంలో ఒక మాటను మనం చూడగలిగితే, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూడగలిగితే, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనము, సుగంధ తైలము కంటే మంచి ఏంటండి సెంటు ఎంత బాగుంటుంది.
సుగంధ సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు.
ఒకసారి ఒకసారి స్ప్రే కొట్టుకున్నారనుకోండి, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా మరి సువాసన కలిగిస్తూ ఎంతో దుర్వాసనను కూడా పోగొట్టే విధంగా ఉంటూ అంత పరిమళంగా ఉండేటువంటి ఆ సుగంధ కంటే కూడా ఏది మేలంట?
మంచి
కంటే కూడా మంచి పేరు మేలంట.
మంచి పేరు మేలు.
ఒకవేళ సెంటు కొట్టుకున్నారనుకోండి, ఎంతసేపు ఉంటుంది? ఒక గంట సేపు, లేదంటే ఒక రోజంతా. ఇంకా ఎక్కువగా మరి బట్టలకి కొట్టుకునే సెంట్లు ఉన్నాయనుకోండి, ఎక్కువగా విలువ పెట్టి కొన్నది అలాంటిది ఓ అంటే ఒక రెండు మూడు రోజులు ఉండొచ్చు. అలా రెండు మూడు రోజులు ఉన్నటువంటి ఆ సుగంధ తైలం చూసి నువ్వు మురిసిపోతున్నావు కదా, నేను ఎంతగా ఉన్నాను, ఎంత వాసన సువాసన వెదజల్లుతుంది నా శరీరం అని ఆనందిస్తున్నా కదా, ఇది కాదయ్యా శాశ్వతం. ఏది శాశ్వతం అంటే సుగంధ తైలము కంటే కూడా మంచి పేరు మేలు.
మంచి పేరు.
మనిషికి ఏది మేలు అంటే తెచ్చుకోవడం మేలు. బైబిల్లో కూడా మరి తల్లిదండ్రులు పెట్టినటువంటి పేర్లు కొన్ని ఉన్నాయి. అలాగే దేవుడు వారికి పేర్లు మార్చినట్లుగా కూడా కనబడుతుంది. అంటే దేవుని దగ్గర సంపాదించినటువంటి పేర్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఒకసారి మొదటిగా మనము నోవహు గారి గురించి మనం ఆలోచన చేయగలిగితే ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూడగలిగితే, ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయంలోనూ మన పని విషయం ఇతడు మనకు నెమ్మది కలుగు చేయననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను.
భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోనూ మన పని విషయములో ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను.
ఏంటండి మరి నోవాహు గారి తండ్రి నోవాహు గారికి ఏమని పేరు పెట్టారంట?
నోవాహు.
నోవాహు అని పేరు పెట్టారంట.
నోవాహు.
దేనికి? నెమ్మది కలుగుతుంది అని. అంటే నెమ్మది కలుగు చేయనని అనుకొని నోవాహు అని పేరు పెడితే మరి నోవాహు గారి కాలంలో నెమ్మదిగా ఏమైనా ఉన్నారా? మరి నో నోవాహు గారి కాలంలో నెమ్మదిగా ఏమైనా ఉన్నారా? లేదండి. అంటే అక్కడ ఏం కలిగింది? జలప్రలయం కలిగింది. జలప్రలయం నోవాహు గారి కాలంలో ఏది వచ్చిందంటే జలప్రలయం వచ్చింది.
జలప్రలయం.
ఈ జలప్రలయంలో నెమ్మది కలిగిందా, ప్రశాంతత ఏమన్నా ఉందా అని మనం ఆలోచన చేయగలిగితే భూమి మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏమైపోయారు?
లేదు.
జల సమాధి అయిపోయారు.
జలప్రలయం మునిగిపోయారు.
అంటే నీటిలో మునిగిపోయారు, మరణించారు. మరి దేవుడు ఇతనికి తల్లిదండ్రులు నోవాహు అని పేరు పెడితే, ఇదిగో నెమ్మది కలిగి పేరు పెడితే ఇక్కడ ఏంటి, అతని జీవితానికి వచ్చేసరికి ఆ ప్రదేశంలో ఆ ప్రాంతంలోనే కాకుండా భూమి మీద ఎక్కడ కూడా ఎవరు కూడా లేకుండా అయిపోయారు. నోవాహు గారు, అతని యొక్క భార్య, అతనికి ముగ్గురు కుమారులు, అదేవిధంగా ముగ్గురు కోడళ్ళు. మరి వీరు తప్ప ఇంకెవ్వరు లేరు. ఒక బంధువులు లేరు, స్నేహితులు లేరు, ఆ కన్నటువంటి తల్లిదండ్రులు లేరు, ఎవ్వరు లేరు. మరి వీరి జీవితంలో ఆనందం ఉందా? లేదండి. నోవాహు గారు మరి ఓడ నిర్మించేటప్పుడు ఎలా ఉన్నారు? ఎలా అతను నిర్మిస్తున్నప్పుడు అక్కడ ఉండే ప్రజలు కూడా హేళన చేశారు.
హేళన చేసి ఎంతగానో అపహాసం చేసి నవ్వుకుంటున్నారు. ఏంటి, నోవాహుకి దేవుడు చెప్పాడంట పలానా కర్రతో మరి ఓడను తయారు చేయాలని, ఇన్ని గదులు పెట్టాలని చెప్పారంట. ఇతను ఓడ నిర్మిస్తున్నాడంట, ఈ ఓడలోకి జంతువులన్నీ వస్తాయంట. ఇవన్నీ వచ్చిన తర్వాత ఇదిగో జలప్రలయం వస్తుందంట. ఆ జలప్రలయంలో దేవుడు అందరినీ నీటితో ముంచేస్తాడంట. ఇది నిజమంట. అంటే వీరు ఎలా ఉన్నారంటే దేవుడు చెప్పినటువంటి మాటలను నోవాహు గారు ఆ తరంలో ఉన్నటువంటి వారికి ప్రకటించినప్పటికీ విన్నారంటే వినలేదు. దేవుడు నోవాహు గారు నోవాహు గారి గురించి సాక్ష్యం ఇస్తూ, ఇదిగో నోవాహు గారు ఎలా ఉన్నారంటే నీతి పరుడును నిందారహితుడుగా ఉన్నారంటండి. ఒకసారి ఇదే అధ్యాయంలో మనం చూడగలిగితే ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు మనం చూడగలిగితే, అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను పురుగులను ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును.
అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను నరులతో కూడా నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ భూమి మీద
ఏలయన నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నానెను.
ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నందియున్నాను. ఏంటండి, దేవుడు వాటిని కలుగజేసినందుకు దేవుడు బాధపడిపోతున్నా అంట. అలా బాధపడిపోతూ నోవాహు గారితో చెబుతూ, ఇదిగో అయితే నోవాహు నువ్వు ఎలా ఉన్నావు తెలుసా? అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. దేవుని దృష్టి యందు కృప పొందినటువంటి వ్యక్తిగా ఎవరు కనబడుతున్నారంటే నోవాహు గారు కనబడుతున్నారు. ఈ నోవాహు గారి గురించి దేవుడు ఏమని చెబుతున్నారు కింది మాటలు మనం చూడగలిగితే, నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను.
నీతిపరుడును తన తరములో నిందారహితుడునై రహితుడనై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు.
నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. దేవుడే ఇస్తున్నటువంటి సాక్ష్యం అండి. దేవుడు నోవాహు గారి గురించి చెబుతున్నారు. ఇదిగో తల్లిదండ్రులు అయితే నోవాహుకి నోవాహు అని పేరు పెట్టారు. కానీ నోవాహు గారి గురించి ఎన్ని చెప్పాలనుకున్నాడు తెలుసా? నోవాహు గారు నిందారహితుడంట, నీతిపరుడుగా ఉన్నాడంట.
నీతిపరుడు,
అదేవిధంగా అతను ఎలా ఉన్నాడు?
దేవునితో నడిచినాడు, కూడా నడిచి
దేవునితో నడిచినవాడు. నింద లేనటువంటి వ్యక్తిగా ఎవరు నడుచుకున్నారంటే నోవాహు గారు. నీతిపరుడుగా ఎవరున్నారంటే నోవాహు గారు ఉన్నారు. దేవునితో నడిచిన వారు ఎవరున్నారంటే నోవాహు గారు.
నోవహు.
మనం ఒక విషయాన్ని మనం ఆలోచించగలిగితే, రే నువ్వు నా అడుగులో అడుగేసి నడవాలి అంటారు తల్లిదండ్రులు పిల్లలకు చెబుతూ, ఇదిగో నీవు నా అడుగులో అడుగేసి నడువు, జాగ్రత్తగా నా వెనకనే రా అంటారు. అంటే అడుగులో అడుగేసుకుంటూ నా వెనకే రా అంటే వాళ్ళ నాన్న ఎక్కడెక్కడ అడుగు పెడతారో అక్కడక్కడ అడుగు పెట్టాలని కాదండి. అంటే నేను ఎలాగైతే మరి రోడ్డుకి అటువైపు ఇటువైపు మధ్యలో వెళ్లకుండా సైడ్లో వెళ్తున్నానో, నా వెంట నువ్వు వస్తున్నప్పుడు కూడా నువ్వు ఎలా రావాలి, నా వెనకే నువ్వు రావాలి, ఎక్కడ కూడా నువ్వు తప్పిపోకూడదని తండ్రి ఎలాగైతే చెబుతారో అలా చెప్పినప్పుడు పిల్లలు ఎలాగైతే వింటారో, తండ్రి వెనుక వెళ్తారో, ఇక్కడ కూడా నోవాహు గారికి దేవుడు చెప్పినప్పుడు ఏదైతే చెప్పారో ఆ మాట తోచా తప్పకుండా పాటించిన వ్యక్తిగా ఎవరు కనబడుతున్నారంటే నోవాహు గారే ఉన్నారు. ఇదిగో అయినా నేను వర్షాన్ని కురిపిస్తాను, ఈ నీటితో మొత్తం కూడా నేను ముంచేస్తాను, ఇదిగో నువ్వు వెళ్ళి సువార్తను ప్రకటించు, నన్ను గురించి చెప్పు, నా గురించి తెలియ చెప్పు, నా గురించి నా పిల్లలు విన్నప్పుడు ఇదిగో మారారా, ఈ ఓడలో ఎక్కారా, నేను వాళ్ళందరినీ కూడా ఏం చేస్తాను, కాపాడుతాను అని దేవుడు చెప్పినప్పుడు నోవాహు గారు వెళ్ళి ప్రకటించినప్పుడు వాళ్ళు ఏమైనా విన్నారంటే లేదండి, హేళన చేశారు. హేళన చేసి మాట్లాడినప్పుడు కూడా అతను ఏం చేశాడు, వాళ్ళు ఎన్ని నిందలు వేసినా కూడా ఇదిగో ఇవన్నీ కూడా మీరు ఒట్టి నిందలే. సామెత చెబుతూ పిల్లి శాపం పెడుతుందంట, ఏమని, ఆ పైన ఉన్నటువంటి ఉట్టిలో ఉన్నటువంటి ఆ పెరుగు నాకు అందలేదు, పైన మీగడ నాకు అందలేదు, పాలు నాకు అందలేదని. అంటే పైన ఎక్కడో పెట్టినటువంటి ఆ పాలు, ఆ మీగడ, ఆ వెన్న అందలేదని శాపనార్థాలు పెడుతున్నా శాపనార్థాలు పెడుతుంటే ఆ పిల్లి శాపనార్థాలకు ఉట్టేమైనా తెగి పడిపోతుందా? తెగి పడదు. ఇక్కడ వీళ్ళు కూడా ఏం చెప్తున్నారు, వీళ్ళు కూడా మరి అక్కడ ఉన్నటువంటి ఆ నోవాహు గారిని నానా మాటలు అంటున్నప్పటికీ ఎలా ఉన్నారు, ఇదిగో మీరు మాట్లాడితే మాట్లాడండి, మీరు తిడితే తిట్టండి, నేను మాత్రం నా దేవుడు అంటే మాత్రం నేను కాదనను, నాకు దేవుడు చెప్పారు, నేను విన్నాను, నేను వింటున్నాను, నా పిల్లలు వింటున్నారని. పోనీ తనకు కోడళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ తల్లిదండ్రులను ఏమన్నా వచ్చారంటే లేదండి, ఎవరు మారలేదు, ఎవరు నమ్మలేదు, అందరూ హేళనగా చూశారు. దేవుడు నలభై రాత్రింబగళ్ళు ప్రచండమైనటువంటి వర్షాన్ని కురిపించారు. ఆ జలప్రలయంతో కూడా మొత్తాన్ని ప్రపంచం మొత్తం కూడా నాశనం అయిపోయింది. కానీ ఆ తరములో ఆ తరంలో ఉన్న వారికి ఇక్కడ నోవాహు గారు ఎలా ఉన్నారంటే నీతిమంతుడుగా ఉన్నారు. ఏడవ అధ్యాయం మొదటి వచనం మనం చూడగలిగితే దేవుడు చెబుతున్నాడు, దేవుడు చెబుతూ, యెహోవా ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
యెహోవా యెహోవా తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
ఏంటండి దేవుడు పెట్టినటువంటి పేరు అంటే మంచి పేరు. దేవుడు నోవా గారికి పెట్టిన పేరేంటంటే నీవే ఈ తరంలో నా ఎదుట నీతిమంతుడివి.
నీవే నీతిమంతుడివై ఉండుట చూచితిని.
నీతిమంతుడు అనేటువంటి పేరుని ఎవరు సంపాదించుకున్నారు?
నోవాహు.
నోవాహు గారు. ఇకపోతే అబ్రహాం గారి గురించి మనం ఆలోచించగలిగితే అబ్రహాం గారికి దేవుడు ఒక పేరు పెట్టాడండి. ఏంటి ఆ పేరు?
అబ్రహాము విశ్వాసులకు తండ్రి.
విశ్వాసులకు
విశ్వాసులకు తండ్రే కాకుండా దేవుడే స్వయంగా మాట్లాడుతూ అబ్రహాం ఎవరంట? దేవునికి నా స్నేహితుడు, నా ఫ్రెండు.
స్నేహితుడు.
మనం ఎవర్రా నీ బెస్ట్ ఫ్రెండ్ అంటే పేర్లు చెప్తాం. బెస్ట్ ఫ్రెండ్ అని ఎంతమందిని చెప్తాం? ఒకరిద్దరిని చెప్తామా? లేదంటే స్కూల్లో ఉన్నప్పుడు అందరి పేర్లు చెప్తామా? లేదంటే మన చుట్టూ ఉన్నటువంటి అందరి పేర్లు చెప్తామా? ఎంతమంది పేర్లు చెప్తారు? బెస్ట్ ఫ్రెండ్ అని అనగానే ఒక్కరి పేరే. అంటే నా ప్రాణ స్నేహితుడు, ఇదిగో నా ప్రాణం అతని ప్రాణంతో పెనవేసుకుని ఉన్నది. మేమిద్దరము ఏది చేయాలన్నా కూడా ఆలోచించి చేస్తాం. మేమిద్దరము ఏ కార్యక్రమం తలపెట్టాలన్నా కూడా మా ఇద్దరిది ఒకటే మాట. అంటే ఇద్దరు ఎలా ఉంటారంటే ప్రాణ స్నేహితుడు. ఇంతకీ వీ వీళ్ళది అంటే వీళ్ళ స్నేహం నిజమా, లేదంటే దేవుడు చెప్తున్నాడంటే ఈ అబ్రహాము యొక్క స్నేహం నిజమా అంటే అబ్రహాముదే గొప్ప అండి. అబ్రహామును పిలిచాడు, ఇదిగో అబ్రహాము నువ్వు ఎక్కడున్నావంటే, ఇదిగో తండ్రి నేను ఊరు అనే ఊర్లో ఉన్నాను. అబ్రహాము ఉన్నటువంటి ఊరు ఏది? ఊరు. ఆ ఊరు నుంచి ఇదిగో నువ్వు వచ్చేయన్నారు. అలా పిలవగానే అబ్రహాం ఏమయ్యారు? ఎక్కడికి రావాలి నేను, ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, నేను ఎక్కడ ఉండాలి అని ఏమైనా ప్రశ్నించారంటే ఏమి ప్రశ్నించలేదు. పిలవగానే ఇదిగో నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు అనగానే వెళ్తున్నారు. ఏంటి ప్రభువా చూపించే దేశానికి వెళ్ళు అన్నావు, ఇదిగో వస్తుందేమో వస్తుందేమో అనుకుంటున్నాను కానీ ఇంకా రాలేదన్న. ఇదిగో నేను చెప్పాను కదా అబ్రహాము, నువ్వు వెళ్ళు అన్నారు. వెళ్ళు అనగానే అబ్రహాం వెళ్తూనే ఉన్నారు. అంటే నేను చూపించే దేశానికి వెళ్ళు అని ఆ మాట చెప్పగానే వెళ్తున్నారు అబ్రహాము. అలాంటి అబ్రహామును చూశారు. అవును కదా, నా కొడుకు అబ్రహాము ఎంత గొప్పవాడు, నేను పిలవగానే వచ్చేశాడు. సొంత ఊరిని, ఉన్నటువంటి బంధువుల్ని, తన ఇంటిని అన్నిటిని విడిచిపెట్టి ఇదిగో నేను చెప్పినటువంటి ప్రదేశానికి వచ్చేసాడు అబ్రహాముని. అబ్రహాము చూశాడు. అబ్రహాముకి అప్పటికి వివాహమైంది. మరి శారమ్మ ఉన్నారు కదా, భార్యని ఒప్పించాలి కదా, భార్యని ఏమని ఒప్పించారు మరి? ఈరోజు అమ్మ పలానా ఊరికి వెళ్ళాలిరా అని అనగానే భర్త పిలవగానే భార్య వచ్చేటువంటి వాళ్ళు ఉన్నారంటే ఎవరు కనబడరు. ఎక్కడికి వెళ్ళాలి? మా ఇంటికా, మీ ఇంటికా, మా బంధువులు ఎద్దక, మీ బంధువులు ఎద్దక? వెళ్తున్న చోట ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అంటే మనం ఉండడానికి అన్నీ అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా? ఇన్ని ప్రశ్నలు వేస్తుంటారు. కానీ ఆ రోజు శారమ్మ గారు ఏమైనా ప్రశ్నలు వేశారంటే లేదు. పిలవగానే తన యజమానితో పాటు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏమైనా కొడుకుని కావాలని అడిగారా? అడగలేదు. కానీ దేవుడు ఏం చేశాడు? వీళ్ళకి కొడుకునిచ్చాడు. కొడుకునిచ్చిన తర్వాత మరలా ఆ కొడుకుని దేవుడు ఏం చెప్పాడు? ఇదిగో అబ్రహాము, నేను నీ కొడుకు ఇచ్చాను కదా, నీ కొడుకుని నాకు ఇవ్వు అని మరలా అడుగుతున్నారు. ఏంటండి ఊరు కాని ఊరికి నడిపించారంటే ఓకే, ఏదోలే నా స్నేహితుడు కదా, మరి దేవుడు కదా, గొప్పవాడు కదా, అయినా నేను దేవుడి మాట విని వచ్చేస్తానులే అని వెళ్ళిపోయారు. ఇక కుమారుణ్ణి ఇచ్చినట్లు ఇచ్చారు. అది ఎన్ని సంవత్సరాలకి? వందవ ఏట వృద్ధాప్యంలోనికి వచ్చినప్పటికీ కుమారుడు కలిగాడు. ఇచ్చిన కుమారుడిని మరలా అడుగుతున్నారు, ఇదిగో నాకు ఇచ్చేయి అని అనగానే వెంటనే మరి ఏం చెప్పాలనో ఎలా ఆలోచించాలో ఏం అర్థం కాలేదండి. ఇప్పుడు నా భార్యకి చెప్పాను అనుకో, ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్నించింది. ప్రశ్నించిన తర్వాత ఇదిగో నేను దేవుడు అడిగాడు, దేవుడు కుమారుని తీసుకొని వచ్చేయంటున్నాడు, దేవునికి నేను ఇచ్చేయాలన్నప్పుడు ఆమె ఎలాంటి ఆటంకం చెప్తుందో, ఆమె పంపిస్తుందో పంపించదో అని అనుకొని ఇదిగో ఇప్పుడే వస్తామనేసి ఏం చేశాడు, గాడిదకు గంతలు కట్టాడు. మరి పనివారిని తీసుకున్నారు, ఇస్సాకుని తీసుకున్నాడు, వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు కొడుకు అడుగుతున్నాడు, ఇదిగో నాన్న ఎక్కడికి మనం వెళ్తున్నాము అని అన్నప్పుడు, అరే దేవుడు మరి బలి ఇవ్వమన్నాడురా, మనము ఒక బ-, దేవునికి ఒక బలిపీఠం కట్టించి దేవునికి బలి పశువుని ఇవ్వాలి, పలానా చోటికి మనం దేవుడు అక్కడికి రమ్మన్నాడు, మనం అక్కడికి వెళ్ళాలన్నప్పుడు సరేలే మరి మా నాన్నగారు చెప్పారు కదా, నన్ను బయట అలా మరి ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, పిల్లల్ని చాలామంది విహారయాత్రలకని అనేక పిక్నిక్ ప్రదేశాలకు తీసుకుని వెళ్తుంటారు కదా, అలా మా నాన్న అలా అరణ్య ప్రదేశాన్ని తీసుకుని వెళ్తున్నారు కదా, ఆ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనుభవిద్దాంలే అను అనుకున్నారేమో. అలా తీసుకుని వెళ్తున్నప్పుడు కొడుకు అడుగుతున్నాడు, ఏమని అడుగుతున్నాడంటే, ఇదిగో నాన్న మరి అక్కడ కర్రలున్నాయి, నిప్పు ఉంది, కట్టెలున్నాయి, బలిపీఠం మీద పేర్చారు, మరి నిప్పుంది, బలి పశువు ఎక్కడ నాన్న అంటే ఏం చెప్తున్నారండి, ఎంత దుఃఖంతో మరి మునిగిపోయి ఉంటారు అబ్రహాం గారు. అరే దేవుడే చూసుకుంటాడు. కింద పనివారు కూడా చెప్తారు, ఏమని చెప్తారు తెలుసా, ఇదిగో మేము వెళ్ళి వస్తాము, మీరు ఇక్కడే ఉండండి అని. అంటే ఇదిగో నేను వెళ్తున్నాను, నా కొడుకును అక్కడికి తీసుకొని వెళ్ళి బలి ఇచ్చేస్తాను, ఇచ్చి మరలా తిరిగి వస్తానని చెప్పలేదండి. మేము వెళ్ళి మరలా వస్తాము, వెళ్ళి వస్తామని చెప్తున్నారు. అంటే మేము వెళ్తున్నాము, మరలా వచ్చేస్తాము. ఎందుకంటే నా దేవుడు కదా మరి తీసుకొచ్చింది, నా దేవుడు కదా తెమ్మన్నది, నా కొడుకుని నేను అడగలేదు, అడగకుండా నా కొడుకుని ఇచ్చారు. అయినప్పటికీ నా కొడుకుని బలి ఇవ్వమంటున్నారు. బలి ఇవ్వమన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చాడు కనుక నేను నా దేవునికి ఇవ్వాలి అని వెళ్తున్నాను కనుక ఇదిగో నా దేవుడే చూసుకుంటాడులే, నా దేవుడే ఇస్తాడులే అని కొడుకు చెప్తున్నాడండి. బలి పశువు గురించి అడుగుతున్నప్పుడు అరే దేవుడు చూసుకుంటాడు, యెహోవా చూచుకొనును, ఆయన చూసుకుంటాడు, ఇదిగో నువ్వేమి దిగులు పడొద్దని చెప్తున్నారండి. అలా వెళ్ళారు. వెళ్ళగానే మరి కత్తి తీశాడు. కత్తి తీస్తున్నప్పుడు మరి ఆ కుమారుడు ఎంతగా బాధపడిపోయి ఉండాలి, ఇదిగో తండ్రి కూడా ఎంతగా కుమిలిపోయి ఉండాలండి. ఈ వృద్ధాప్యంలో ఉన్నటువంటి కన్న తండ్రి తన చేతులారా తన బిడ్డనే చంపబోతుండగా మరి ఆ పొదల్లో మరి స్వరం వినడం, ఇదిగో మరి నీ కొడుకుని బలి ఇవ్వని అవసరం లేదు, ఇదిగో నేను చూపించే దహన బలికి అక్కడ నుండి పొట్టేలు తీసుకొచ్చి బలివు అని అనగానే కత్తిని వెనక్కి తీసినట్లుగా ఉంది. ఇక్కడ దేవుని మనస్సుతో ఎవరి మనసు కలిసిపోయిందంటే అబ్రహాము గారి మనస్సు. అబ్రహాము గారి మనస్సు దేవుని మనసుతో కలిసిపోయింది కనుకనే ఇదిగో ప్రతి విషయంలో కూడా దేవుడే చూసుకుంటాడు, నాకు దేవుడే, నాకు దేవుడే, దేవుడు తప్ప ఇంకెవ్వరు లేరని అనుకున్నారు. దేవుని మీదనే భారం వేసి ముందుకు వెళ్ళారండి. ఒకసారి ఆ సందర్భాన్ని మనం ఆలోచించగలిగితే అబ్రహాము గారికి అబ్రహాము గారి గురించి మనం ఆలోచిస్తూ ఆదికాండము పద్దెనిమిదవ వచనం, పద్దెనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం చూసుకొని ముందుకెళ్దామండి.
ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము
అప్పుడు
ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము.
అప్పుడు యెహోవా నేను చేయబోవు కార్యములు అబ్రహామునకు దాచెదనా?
అప్పుడు యెహోవా నేను చేయబో కార్యమును అబ్రహామునకు దాచెదనా? ఇదిగో నేను ఏది చేసినా కూడా నేను అబ్రహాముకు దాచను అన్నారు.
దాచె.
అదేవిధంగా మనం ఆదికాండంలోనే ఇందాక మనం చెప్పిన విధంగా చూసుకున్నట్లయితే ఆదికాండము
ఇరవై రెండో అధ్యాయం.
ఇరవై రెండవ అధ్యాయము, ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి మనం చూడగలిగితే
యెహోవా దూత
పదవ వచనం నుంచి, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకును తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను.
తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నది అనెను.
ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని ఏమీయూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనక తీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనపడుచున్నదనెను.
ఇదిగో నువ్వు ఎవరికి భయపడుతున్నావు? నీవు దేవునికి భయపడువాడివి. దేవుడు చూస్తున్న దేవునికి నీవు భయపడవాడివి అని చెబుతున్నారండి. ఒక అబ్రహాము గారి గురించి దేవుడే సాక్ష్యం ఇస్తున్నారు. యాకోబు పత్రికలో మనం చూడగలిగితే ఈ అబ్రహాము గారి గురించి దేవుడు ఏమని వ్రాయించారో మనం చూడగలిగితే యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి మనం చూడగలిగితే, యాకోబు గారు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి చూడగలిగితే,
మన పితరుడైన అబ్రహాము మన పితరుడైన అబ్రహాము
కాబట్టి
ఇరవై ఒకటి నుంచి, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన
తన కుమారుడైన ఇస్సాకును
కుమారుడైన ఇస్సాకును
ఇస్సాకును
బలిపీఠం మీద
బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడి
బలిపీఠం మీద అర్పించినప్పుడు
అర్పించినప్పుడు అతని క్రియల వలన
క్రియల వలన
అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
నీతిమంతుడని తీర్పు పొందలేదా?
ఏంటండి అర్పించినప్పుడు అని ఉంది. ఇంతకీ అక్కడ అర్పించారంటే మెంటల్గా మనసులో ఫిక్స్ అయిపోయారు, ఇదిగో నేను నా కుమారుణ్ణి నేను బలి ఇచ్చేయాలని. ఆ రోజు ఏమన్నా మన చేతిలో ఉన్నటువంటి బైబిల్ ఏమన్నా ఉందంటే లేదు. అంటే దేవుని నమ్మడానికి ఆ రోజు ఆధారాలు ఏమన్నా ఉన్నాయంటే లేదు. అంటే విశ్వాసానికి ఆధారమే లేనప్పుడు అబ్రహాము గారు ఎలా నమ్మారు?
దేవుణ్ణి నిజంగా విశ్వసించారండి. ఏ ఆధారం లేనప్పుడు ఇదిగో ఇతడు దేవుడు, దేవునితో నేను ఎలా ఉండాలి, దేవుడు చెప్పినటువంటి ప్రతి ఒక్క మాట కూడా నేను వినాలి, ఆయనకి లోబడాలని అంత గొప్పగా ఆయన నమ్ముకున్నారు. కనుకనే ఈ అబ్రహాం గారి గురించి దేవుడు రాయిస్తూ, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియ వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
అతడు క్రియల వలన నీతిమంతుడు నీతిమంతుడని తీర్పు పొందలేదా?
విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగు చేసిననియు.
విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా
ఇతను విశ్వాసం అండి. విశ్వాసము ఎలా ఉందంటే క్రియలతో కూడి. ఇప్పుడు విశ్వాసము కలిగి ఉన్నామంటే ఇప్పుడు విశ్వసించిన మనమందరం ఏం చేయాలి? పని చేయాలి, క్రియలు ఉండాలి. ఇదిగో నేను విశ్వాసం ఉంచుకున్నా అంటే సరిపోదు, విశ్వాసంతో పాటు కూడా ఏది ఉండాలంటే క్రియలు ఉండాలంట అండి, పని ఉండాలంట. ఇక్కడ ఏ పని చేశారు అబ్రహాం గారు అంటే తన కుమారుని ఇవ్వడానికి నిశ్చయించుకున్నారు, అది క్రియ. అక్కడ విశ్వాసము అతనికి క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగు చేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా.
పరిపూ అతని విశ్వాసము పరిపూర్ణమైనదని గ్రహించుచున్నావు కదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుని నమ్మారంట, అది అతనికి ఎలా ఎంచబడింది?
నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను.
నీతిగా ఎంచబడింది అను లేఖనము నెరవేర్చబడెను.
మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. అబ్రహాము సంపాదించుకున్న పేరు, అబ్రహాముకి పొందినటువంటి పేరు, మంచి పేరు ఏది? తల్లిదండ్రులు అబ్రహాము అని పెట్టారు. దేవుడు ఇదిగో అబ్రహాము కాదు, ఇక మీదట నీ పేరు ఏంటో తెలుసా, నీ పేరు అబ్రహాము అని పేరు మార్చారు. అలా పేరు మార్చ మార్చినట్టు ఆ అబ్రహాము తన పేరుని నిలుపుకున్నారా లేదా? నిలుపుకున్నారు. మళ్ళా ఆ అబ్రహాము గారిని చూసి దేవుడు ఏం చెప్తున్నా అంటే, ఇదిగో దేవునికి నువ్వు స్నేహితుడువు, మనమిద్దరం స్నేహితులము.
స్నేహితుడని స్నేహితుడు
ఎవరికన్నా మంచి ఒక ఎమ్మెల్యే ఫ్రెండ్గా ఉన్నారనుకోండి, ఎలా ఉంటారు? అరే నా ఫ్రెండ్ ఎవరో తెలుసా, ఎమ్మెల్యేరా, నీకు ఏ పని కావాలన్నా రా నేను చెప్తాను, అతను చేస్తారు. ఇది మనుషుల్లో ఉన్న స్వభావం. కానీ ఇక్కడ దేవుడు ఎవరి గురించి చెప్తున్నారు? అబ్రహాం గారి గురించి చెప్తున్నారు.
అబ్రహాము
ఇదిగో ఇతను ఎవరికి స్నేహితుడో తెలుసా? నా ఫ్రెండు, నా బెస్ట్ ఫ్రెండ్.
దేవుని
ఎవరంటే అబ్రహాం గారు. నేను ఎలాగైతే చెప్తానో, నా మనసులో ఏదైతే ఉందో అది తోచా తప్పకుండా పాటించినటువంటి వ్యక్తిగా ఎవరున్నారంటే అబ్రహాం గారు కనబడుతున్నారు అని అబ్రహాం గారి గురించి దేవుడు చెబుతున్నారండి. అబ్రహాము మరి మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
పేరు కలిగాను.
మంచి పేరు తెచ్చుకున్న దేవుని స్నేహితుడు అని.
ఇకపోతే మోషే గారు ఉన్నారు. మోషే గారిని మరి ఫరో యొక్క కుమార్తె తీసుకున్నప్పుడు మోషేని ఎవరు పేరు పెట్టారు? ఫరో యొక్క కుమార్తె. అంతకుముందు మోషే గారికి పేరు లేదు. ఇదిగో ఇతన్ని నేను నీటిలో నుంచి తీశాను కనుక ఇతనికి మోషే అని పేరు పెట్టాలనుకున్నారు. అలా పేరు పెట్టడం జరిగింది. పెద్దవాడయ్యారు, పెరిగారు. పెరిగిన తర్వాత మరలా అదే తల్లి, ఇదిగోనైనా నువ్వు నన్ను అమ్మ అని పిలువు, నేను నిన్ను పెంచాను కదా, నిన్ను నీటిలో నుంచి తీసి నైల్ నదిలో నుంచి నేను పెంచాను కదా, కనుక అమ్మ అని పిలువు, ఇదిగో నీకు ఈ ఐశ్వర్యము, ఈ బంగారము, ఇదిగో ఈ రాజ్యము, ఇవన్నీ నీకు ఇచ్చేస్తాను అని అంటే ఏం చెప్పారు? ఇదిగో నాకు ఇవన్నీ కూడా నాకు అవసరం లేదు, నాకు క్రీస్తు విషయమైనటువంటి నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే అని అనుకున్నారంటండి. ఇది ఎంత కాలము? ఇది కొంతకాలమే. ఈ బంగారమైనా, ఈ అధికారమైనా, ఈ ఆస్తి అయినా, ఈ ఐశ్వర్యమైనా ఇది ఎంతకాలం అంటే కొంతకాలమే ఉంటుంది. కనుక ఇదైతే నాకు వద్దు అని అనుకొని ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించడానికి మోషే గారు నాయకుడిగా నిలవబడ్డారు. ఆ రోజు మరి అంత గొప్ప సైన్యాన్ని నడిపించినటువంటి వ్యక్తిగా ఎవరు కనబడుతున్నారు? మోషే గారు. ఐగుప్తు దేశానికి ఇశ్రాయేలు అందరినీ కూడా నడిపించినటువంటి ఒక యోధుడుగా కనబడుతున్నారండి. మరి అలాంటి ఆయన గురించి దేవుడు ఏమని చెబుతున్నారు? దేవుడే మోషే గారి గురించి చెబితే ఏమని చెబుతున్నారు మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనంలో దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు.
దేవుని దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఇల్లు మోషే నమ్మ మోషే గారు.
దేవుని ఇల్లంతటిలో ఎవరు నమ్మకంగా ఉన్నారంట? మోషే గారు. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడు. ఇదిగో నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని మోషే గారి గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నారండి. ఒకసారి అదే మాటని సంఖ్యాకాండంలో కూడా మనం చూడగలిగితే సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో కూడా మనం చూడగలిగితే అతడు
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు నమ్మకమైన వాడు.
నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మోషే గారి గురించి చెప్తున్నారండి. ఇదిగో దేవుడే మరి సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఇదిగో నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు ఎవరో తెలుసా? మోషే. అక్కడ అబ్రహామేమో దేవునికి స్నేహితుడు అయితే, ఇక్కడ మోషే గారేమో దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వారిగా పేరు సంపాదించుకున్నారండి.
నమ్మకం.
అంతకుముందు నోవహు గారు ఉన్నారు. అతను నీతిమంతుడుగా నిందారహితుడుగా ఉంటూ ఇదిగో దేవుని చేత ఇదిగో ఈ తరంలో నీవే నీతిమంతుడు అని దేవునితో నడిచినటువంటి వ్యక్తిగా ఒక నోవాహు గారు కనబడుతున్నారు. ఈరోజు సమాజంలో ఉంటే మనం క్రైస్తవులుగా పిలువబడుతున్న మనం, క్రీస్తుని అంగీకరించినట్టు మనము, మనం కూడా మన తల్లిదండ్రులు ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు పెట్టారండి.
అవును.
క్రీస్తులోనికి వచ్చిన మనం అందరం కూడా క్రైస్తవులము అని ఒకే కుటుంబంలో ఉంటున్న మనము, క్రైస్తవులుగా సంఘంలో కూడుకుంటున్న మనము కూడా ఎలాంటి పేరు తెచ్చుకునే వాళ్ళుగా ఉండాలో తెలుసా? ఒక అబ్రహాం గారిలాగా మంచి పేరు తెచ్చుకునే వారిగా ఉండాలి. అదేవిధంగా ఒక నోవాహు గారిలాగా నీతిమంతుడుగా మంచి పేరు తెచ్చుకునే వారిగా ఉండాలి. ఒక మోషే గారిలాగా ఇదిగో మరి నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే అని చెప్పే విధంగా ఉండాలి. మనము ఇంటి తాళాలు ఎవరికి ఇస్తామండి? ఇంటి తాళాలు నమ్మకమైనటువంటి వాళ్ళకి ఇస్తామా? లేదంటే దొంగతనం చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఇంటి తాళాలు ఇస్తామా? ఎవరికి ఇస్తాం? ఇదిగో ఇతను మరి ఇంటిని చాలా చక్కగా చూసుకుంటాడు, మనం ఉన్నా లేకపోయినా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, కనుక ఇంటి తాళాలు ఇతనికి ఇవ్వాలి అని అనుకుంటారు. ఇక్కడ దేవుడు కూడా మోషే గారికి అంత బాధ్యతను అప్పగించారంటే ఇదిగో దేవుని ఇంటి మీద ఆయన చూపినటువంటి ఆ నమ్మకం. అందుకే దేవుడు పాత నిబంధనలోనే కాకుండా ఆ మోషే గారి గురించి యాకోబు గారి ద్వారా వ్రాయిస్తూ, హెబ్రీ పత్రికలో రాయిస్తూ, ఇదిగో మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు అని దేవుడు మరలా చెప్పగలుగుతున్నారంటే అంత నమ్మకంగా ఉన్నారండి. కనుక ఈరోజు ఉన్నటువంటి మనం కూడా దేవుని ఇంటిలో నమ్మకంగా ఉంటూ, దేవుని పని చేస్తున్నప్పుడు నిందారహితులుగా ఉంటూ, యథార్థవంతులుగా ఉంటూ, ఒక అబ్రహాం గారు ఎలాగైతే దేవుని దేవునికి స్నేహితుడు అని పేరు తెచ్చుకున్నారో అలాంటి వారిగా ఇదిగో పలానా కుమార్తె ఇదిగో దేవుని పనిలో ఇంత గొప్పగా వాడబడుతుంది, పలానా కుమారుడు దేవుని పనిలో ఇంత నమ్మకంగా ఉంటున్నాడు, ఇదిగో పలానా అమ్మగారు ఇదిగో దేవుని పని చేసే విషయంలో ఇంత నమ్మకంగా ఇంత బాధ్యత కలిగి తీసుకుంటున్నారు అని మన గురించి చెప్పే వాళ్ళుగా ఉండాలండి. ఆ రోజు దావీదు గారు కూడా దేవుని ఉద్దేశాలన్నింటినీ నెరవేర్చారంట. దేవుని ఇష్టానుసారుడని దావీదు గారి గురించి దేవుడే సాక్ష్యం ఇవ్వడం జరిగింది. కనుక ఇదిగో భూమి మీద ఉంటే మనము ఈ కొద్ది కాలంలో, ఈ కొద్ది జీవితంలో మనం అందరం కూడా మన కొరకు కాక దేవుని కొరకు ఆలోచిస్తూ, దేవుని పని విషయంలో ఎల్లప్పుడూ మరి ఆలోచించేవారిగా ఉంటూ, దేవుని మరి దేవుని సన్నిధిలో ఉంటూ, దేవుని చేత బల నమ్మకమైన దాసుడా అని పిలిపించుకునే వారిగా మనం అందరం ఉండాలని కోరుకుంటూ, అలాంటి మంచి పేరు సంపాదించే వారిగా ప్రతి ఒక్కరూ ఉండాలని తెలియజేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ.